హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే మాంసాన్ని కడిగి ఇలా బాయిల్ చేయాలి. సో ఇప్పుడు మనమైతే పసుపుని యాడ్ చేద్దాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. ఫోర్ విజిల్స్ అయితే రావాలండి. సో మూత పెట్టాకే మనం విజిల్ అయితే పెట్టాలి. ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసినాయండి. సో మన మటన్ అయితే ఎలా అయింది అంటే బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిందండి. మనం రెండు దాల్చిన చెక్క అలాగే రెండు లవంగాలు వేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఆనియన్స్ తొందరగా మగ్గడానికండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు curry leaves and chilli leaves అయితే యాడ్ చేద్దాం. కరివేపాకు, పచ్చిమిరకాయలు యాడ్ చేద్దాం. అలాగే ఇప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాం. ఆల్రెడీ ఫస్ట్ కొంచెం వేసాం కదండి, కొంచెం అంటే కొంచెమే వేస్తే సరిపోతుంది. ఆనియన్స్ కలర్ చేంజ్ అయినాయి చూసారా? సో అలా అయినాకే ఇవి యాడ్ చేయాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఇందాక మనం యాడ్ చేసాం కదండి పచ్చిమిరపకాయలు, అవి కూడా వేగిపోయినాయి అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది. ఇప్పుడు మనం టమాటాలు యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్వాంటిటీస్ అన్నీ మనం తీసుకున్న మాంసం ఉంది కదండి, దానికి సరిపడా తీసుకోవాలి. ఎక్కువైనా బాగోదు, తక్కువైనా సరే బాగోదు. మనం అయితే వాటర్ యాడ్ చేయకుండానే బాయిల్ చేసాం. ఇప్పుడు మనం కారం అయితే యాడ్ చేద్దామండి. టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. మాంసం చూసారా ఎలా ఉడికిందో. ఇప్పుడు ఈ కర్రీలోకి మాంసం యాడ్ చేసేద్దాం.
సో మనం ఆనియన్స్లోనే వేసాం కదండి సాల్ట్. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువైతే మనం తీయలేమండి. కొంచెమే వేస్తున్నాను రాక్ సాల్ట్. సో కొంచెం అంటే కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుందామండి, అంటే ముక్క ఉడకాలి కదా, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇలా ఎన్ని నిమిషాలు ఉడకాలమ్మమ్మ?
ఒక నాలుగు నిమిషాలు అయితే అయిపోతుంది, కూర అయిపోయింది. కొద్దిగా గ్రేవీ కోసమని కొంచెం ఒక టీ గ్లాసుడు వాటర్ పోసా.
ఓకే అమ్మమ్మ,
కొద్దిగా స్టవ్ హైలో పెట్టి.
ఉడికించాలి. సో మన కర్రీ అయితే రెడీగా ఉందండి, అయిపోవడానికి రెడీగా ఉంది. సో చూసారా, లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అలా అలా వేసుకొని సర్వ్ చేసుకుంటే yummy yummy tasty tasty mutton curry ready. So అమ్మమ్మ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాం.